మన కంట్రీలో నేత్రదానాలు అనేటివి చాలా తక్కువగా ఉన్నాయి. సో ప్రజల్లో దీని మీద చాలా అపోహలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ తొలగించి మనం నేత్రదానాల సంఖ్యను పెంచి కార్నియా అంధత్వాన్ని తగ్గించడమే ఈ అవేర్నెస్ ప్రోగ్రాము. ఫోర్ట్ నైట్ అంటే టూ వీక్స్ ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. సో దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఎవరు చేయొచ్చు అంటే ఎవరైనా చేయొచ్చు, ఏ ఏజ్ గ్రూప్ అయినా, పెద్దవాళ్ళని కాదు పిల్లలని కాదు, ఎవరైనా చేయొచ్చు. అలాగే స్త్రీలు పురుషులు అనే భేదం కూడా లేదు. అలాగే బీపీ ఉంది, షుగర్ ఉంది, లేకపోతే ఆస్తమా ఉంది, లేకపోతే క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించుకున్నాము మేము చేయొచ్చా, ఇలా కొంతమంది అడుగుతూ ఉంటారు. అవి కూడా ఏమీ తేడా లేదు, అందరూ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. కాకపోతే లేకపోతే more than seventy two hours ventilator మీద ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు చేయకూడదు. బట్ ఇంకొకటి, కార్నియా క్లియర్గా లేకపోతే కూడా, అంటే ఒకవేళ ఓపెన్గా ఇప్పుడు చనిపోయే ముందు వాళ్ళు అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయి ఉంటారు, అలాంటప్పుడు కొంచెం I open అయ్యి వాళ్ళ కార్నియా అంతా డ్రై అయిపోయి తెల్లగా అయిపోతుంది. అలాంటప్పుడు కూడా మనకు ఉపయోగం ఉండదు, అది తీసినా కానీ మనకు ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ ప్రికాషన్స్ అన్నీ మనము చూసుకోవాలన్నమాట. ఈ వీళ్ళు తప్ప వీళ్ళు తప్పించి ఈ ఇన్ఫెక్షన్స్, ఈ సెప్టిసీమియా ఇట్లాంటి వాళ్ళు, ఈ more than seventy two hours వీళ్ళు తప్పించి మిగిలిన ఎవరైనా కానీ మనకు ఐ డొనేషన్ చేయవచ్చు. ఐ డొనేషన్ చేయాలి అంటే ముందే ప్లెడ్జ్ తీసుకోవాలనో లేకపోతే కన్సెంట్ ఇవ్వాలనో కంపల్సరీ అనేది ఏం లేదు. ఒకవేళ వాళ్ళు కన్సెంట్ ఇచ్చినా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అప్పుడు వాళ్ళ మరణానంతరం వాళ్ళు నెగిటివ్గా ఇది చేసినా మనం దాన్ని ఐ డొనేషన్ తీసుకోవడానికి వీలు పడదు. సో మెయిన్గా మరణానంతరం ఎవరైతే వాళ్ళు చనిపోతారో వాళ్ళ ఫ్యా వాళ్ళు కన్సెంట్ ఇచ్చినా ఇవ్వకున్నా తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చేయాలి, ఐ డొనేషన్ చేయించాలి వీళ్ళది అని అనుకుంటే అది పాసిబిలిటీ ఉంటుంది. వీళ్ళు కన్సెంట్ ఇచ్చినా వాళ్ళు ఆ తర్వాత తీయడానికి ఒప్పుకోకపోతే కూడా మనము ఐ డొనేషన్ తీసుకోవడానికి వీలు కాదనమాట, మన రూల్స్ ప్రకారం, మన గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ ప్రకారం. కాబట్టి మనం చనిపోయిన ఇమీడియట్గా మనం బంధువులు ఆ నేత్రదాన I bank ప్రతినిధులకు ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఆరు గంటల్లోపు తీస్తేనే ఉపయోగం ఉంటుంది. ఆరు గంటల పైన మన టిష్యూస్ అన్నీ డెత్ అవుతాయి కాబట్టి ఆ తర్వాత తీసినా కానీ ఉపయోగం ఉండదు. కాబట్టి వీళ్ళు ఎక్కడి నుంచో రావాలి. ఇప్పుడు ప్రొద్దుటూరే ఉంది ఎగ్జాంపుల్, కడప నుంచో పులివెందుల నుంచో రావాలి. సో వాళ్ళ జర్నీ కూడా మనం క్యాలిక్యులేషన్ తీసుకోవాలి. మనం ఇన్ఫార్మ్ చేసినాక వాళ్ళు బయలుదేరి, ఆ కౌన్సిలర్ కానీ ఆ డాక్టర్ కానీ ఎవరో ఒకరు బయలుదేరి ఇక్కడికి వరకు ట్రావెల్ చేసి వచ్చి ఐ డొనేషన్ తీసుకోవాలి. సో కాబట్టి అవంతా కూడా విత్ ఇన్ సిక్స్ అవర్స్లో జరిగిపోవాలి. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనకు డెత్ అయిన ఇమ్మీడియట్గా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. సో కాబట్టి మనము వీలైనంత మంది మన బంధువులు, ఫ్యామిలీ, క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ ఇన్ఫర్మేషన్ చెప్తుంటే ఒకరికి కాకపోతే ఒకరికి ఆ బాధలో ఉన్నా కానీ వాళ్ళు సో ఈ ఏదైనా కానీ ఆర్గన్ డొనేషన్ అనేది ఓన్లీ బ్రతికున్నప్పుడే చేస్తారు. బట్ ఈ కన్ను అనేది మాత్రము ఓన్లీ ఆఫ్టర్ డెత్ మాత్రమే చేస్తారు అనమాట. మిగిలిన ఆర్గాన్స్ అనేటివి ఏదైనా కానీ కిడ్నీ కానీ ఇంకేదైనా కానీ లివర్ కానీ ఇట్లాంటివన్నీ బ్రతికున్న వాళ్ళ నుంచి మనము ఆర్గన్ డొనేషన్ తీసుకుంటాము. బట్ ఈ కన్ను అనేది మాత్రము, ఐ డొనేషన్ అనేది మాత్రము ఆఫ్టర్ డెత్ మాత్రమే మనం తీసుకుంటుంటాం అన్నమాట. సో కాబట్టి ఇది ఒకటి, మనము వాళ్ళు బ్రతికుండరు కాబట్టి తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కన్సెంట్ అనేది ఇంపార్టెంట్. అది అది ఇంపార్టెంట్ మనకు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కన్సెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. జబ్బుల వలనను, ఇంజరీస్, ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటి వాటి వలనంతా మనకు కార్నియా బ్లైండ్నెస్ అనేది వస్తుంది. ఇది స్టార్టింగ్లో అయితే మెడిసిన్స్ వీటితో మనం క్యూర్ చేసుకోవచ్చు. బట్ ఒక్కసారి ఫుల్ ఫ్లెడ్జ్గా కార్నియా బ్లైండ్ అయిందంటే లోపల నర్వ్స్ అన్ని బాగా ఉంటే అప్పుడు మనం ఈ కార్నియా పొరను ట్రాన్స్ప్లాంట్ చేయడం వలన మనం ఈ బ్లైండ్నెస్ని శాశ్వతంగా తొలగించవచ్చు. లోపల అవన్నీ ముందు టెస్టులు చేసుకొని ఈ I I bank వాళ్ళు అవన్నీ టెస్టులు చేసుకొని ఆ తర్వాత డోనార్ని సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. ఈ డోనార్ అనేవాళ్ళు కూడా రిసీవ్ అంటే తీసుకునేవాళ్ళు, రెసిపియంట్ అంటే మనం ట్రాన్స్ప్లాంట్ చేసేవాళ్ళు కూడా లైన్ లిస్ట్లో ఉంటారు, రెడీగా ఉంటారు. ఈ I banks దగ్గర వాళ్ళ లిస్ట్ అంతా రెడీగా ఉంటుంది. ఈ డోనర్ అనేది వచ్చిన వెంటనే వాళ్ళు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడము, వాళ్ళని పిలిపించుకోవడము, ఈ ప్రాసెస్ అంతా కూడా విత్ ఇన్ అవర్స్లో జరిగిపోవాలి. తేడా అంటూ లొత్తపడ్డం కానీ అట్లా ఏం లేదు. పూర్వకాలం అన్న మొత్తం టోటల్ ఐబాల్ తీసినప్పుడు ఇది ఉండేది, ఇప్పుడు అది కూడా ఉండదన్నమాట. ఇవన్నీ మనం ప్రజల్లో కొంతమందికి ఉంటుంది, ఏదో ఐ లొత్తబడిపోతుంది, ఫ్యూచర్లో మళ్ళా పునర్జన్మ అంటూ ఉండదు, ఇట్లాంటి కొన్ని మూఢనమ్మకాలు ఇలాంటివన్నీ కూడా మన ప్రజల్లో అనేది ఉంటాయి. అవన్నీ కూడా తొలగించడం అనేది మన మెడికల్ డిపార్ట్మెంట్గా మన బాధ్యత అన్నమాట. ఇంకా ఎవరు వాళ్ళు మనం ఇన్ఫార్మ్ చేసి I bank కానీ eye donor eye eye dona donating centre కానీ ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు వచ్చే లోపల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలేమి పెరిఫరీలో మన డెత్ అయిన పర్సన్ దగ్గర. ఒకటి, ఇమ్మీడియట్గా ఫ్యాన్ ఆఫ్ చేసేయాలి వీలైనంత ఎయిర్ ఇది కాకుండా. రెండోది, ఆ కన్ను మూసి దాని మీద తడిపిన కాటన్ కానీ క్లాత్ కానీ ఆ మూసిన కన్ను మీద పెట్టాలి, అది డ్రై అయిపోకుండా. లేదు ఏదైనా కూలర్ కానీ, ఇప్పుడు ఈ కాలం చాలా మటుకు ఫ్రీజర్ బాక్సులు వచ్చాయి, సో ఆ బాక్స్లో ఉంటే ప్రాబ్లం ఏం లేదు. అలా ఈ మినిమం తల కింద ఒక దిండు పెట్టి కొద్దిగా తలని రైజ్ చేసి పెట్టాలి. ఈ మినిమం ప్రికాషన్స్ తీసుకొని అక్కడ మనము పెడితే ఆ తర్వాత వీలైనంత వరకు ఆ కార్నియా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది.
ఈ దీంతో పాటు ఈ కార్నియా బటన్తో పాటు ఒక ట్వంటీ ఎంఎల్ బ్లడ్ కూడా శాంపుల్గా తీసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ టిష్యూ మ్యాచింగ్ కోసము. మనము తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే నెక్స్ట్ పర్సన్ టిష్యూకు ఈ బ్లడ్ మ్యాచింగ్ కూడా కావాలి కదా, కాబట్టి అది కూడా వాళ్ళు తీసుకుంటారు. ఇవన్నీ మెకాంకి మీడియం అనే దీంట్లో మనం పెట్టి ఐస్ బాక్స్లో మీకు అందరికీ తెలుసు, మీరు ఇమ్యునైజేషన్కి అన్ని బాక్సులు తీసుకెళ్తుంటారు. ఆ టైపు ఐస్ బాక్సుల్లో ఇది సీల్ చేసి మనము ఐ బ్యాంక్కి పంపిస్తారు అనమాట. ఇవి ఇక్కడ దగ్గర దగ్గర ఉండేటివన్నీ I collection సెంటర్సే. ఆ తర్వాత I bank అనే చోట ఈ సర్జన్స్ చేసేవి ఆడ టిష్యూ ప్రాసెసింగ్ ఇవన్నీ జరుగుతాయి. ఎవరికి మనం ఇది పెట్టచ్చు, ఇవన్నీ అక్కడ ఇది టెస్ట్లు ఉంటాయి. తర్వాత సర్జన్ I bank దగ్గరలోనే సర్జన్ ఉంటారు. సో ఆ మనం ఈ కార్నియా స్పెషలిస్ట్ ఉండే సెంటర్కు, ఈ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే సెంటర్కు దాన్ని మనం పంపిస్తారనమాట. అక్కడ ఇమ్మీడియట్గా ఇవన్నీ విత్ ఇన్ గంటల్లోనే, విత్ ఇన్ అవర్స్లోనే ఈ మొత్తం ప్రాసెస్ ఇక్కడ తీయడం నుంచి అక్కడ సర్జరీ జరిగే వరకు విత్ ఇన్ అవర్స్లోనే జరిగిపోతాయి అన్నమాట. ఆ విధంగా జరిగితేనే అది మనకు రిసిపియంట్ అనేది యూజ్ ఉంటుంది. ఈ రెండు కూడా మనకు డిస్క్లోజ్ అయ్యారు. డొనేషన్ ఎవరెవరు చేశారనేది, రిసిపియంట్ ఎవరికి అమర్చారు అనేది కూడా మామూలుగా సీక్రెట్గానే ఉంటుంది. ఇంకోటి ఎక్కడా కూడా ఇది మనీ కానీ ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ కూడా ఇవి ఉండవు. ఇవన్నీ టోటల్గా ఫ్రీగా, ఫ్రీ ఆఫ్ కాస్టే జరుగుతుంటాయి అన్నమాట. ఇక్కడ మన కడప జిల్లాలో కడపలో ఉంది ఎల్వి ప్రసాద్ దీంట్లో I bank. Next పులివెందులలో ఒకటి I collecting centre ఉంది. Eye bank different, eye collecting centre different.